పర్వాలేదు రఘు, చెప్పు.
రుక్మిణి గారు ఆచూకీ తెలిసింది మేడం.
రుక్మిణి అంటే గంగాధరం గారి కూతురు రుక్మిణి?
అవును మేడం, ఆవిడే.
అవునా? ఎక్కడ ఎక్కడుంది రఘు?
ఇదే ఊర్లో ఉందట మేడం.
రత్న, నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నాను కదా. మీ ఆరోగ్యం బాగలేని కారణంగా మీరు బిజినెస్ వ్యవహారాలు చూడలేకపోతున్నారు కదా.
అవును, అయితే
ఆ బాధ్యతలు నాకు అప్పగించండి.
గంగా ఫార్మా కొత్త ఎండి గారికి స్వాగతం.
చూడండి నాయనా, ఆస్తులు అన్నాక అన్నాదమ్ముల మధ్య తగాదాలు రావడం మామూలే. కానీ మీరేం చేశారు? కొంచెం కోపం ఎక్కువై మీ చిన్నాన్ని కర్రతో ఒక్కటేశారు. అసలే బలహీనంగా ఉన్నాడేమో, టక్కుని చచ్చాడు. అది మీ తప్పు ఎలా అవుతుంది?
అదే కదా, మరి కోర్టులో మేము హత్య చేసామంటారేంటి?
అబ్బా, వాళ్ళు వచ్చి చూడలేదు కదా.
మరి లాయరమ్మ మేమే అంతకులోని చూసినంత గట్టిగా వాదించేస్తుంది.
బెయిల్ దొరక నానా ఇబ్బంది పడ్డాం, చివరికి దొరికి బయటపడ్డాం.
అందుకే ఓసారి రాజామ్మను కలుద్దామని వచ్చామండి.
అవునండి, మీ రాజమ్మతో ఏదో ఒకటి చెప్పి ఈ కేసు నుంచి తప్పించండి.
అందుకు మమ్మల్ని ఏం చేయమన్నా చేస్తాం.
ఆ గది ఇప్పుడు దారిలోకి వచ్చారు. చూడండి నాయనా, ఈ కేసు విషయంలో దేవుడు కాదు వరాలిచ్చేది, ఈ పూజారి. కాబట్టి నాకు కొంచెం గడ్డి పడేస్తే బాగుంటుంది. ఆలోచించుకోండి.
నీ మాటలు మాకు అర్థమయ్యాయి. ఎంత ఇవ్వమంటారు?
అది రాజీతో మాట్లాడి రేటు చెప్తాను. ముందు నా ఖర్చులకి ఓ ఐదు వేలు పడేయండి.
అమ్మ తులసమ్మ, అంత పెద్దగా డబ్బు తెచ్చుకోలేదు. ఇదిగో ఇది ఉంచండి.
మీరు అన్నట్లుగానే ఒక రేట్ అనుకుందాం. ఎలాగోలా రాజమ్మ గారికి చెప్పి ఈ శిక్ష తప్పించండి. ఈ డబ్బు ఉంచండి.
పాపిష్టి డబ్బు నేను చేత్తో ముట్టుకోను, ఈ కొంగులో పడేయండి.
తులసమ్మ, ఏం చేస్తున్నావు?
సందీపు, నువ్వా? ఎంతసేపు అయింది బాబు నువ్వు వచ్చి?
ఇదేంటి అని అడుగుతున్నాను.
ఇదా, ఇది ఇది ఆ వీళ్ళిద్దరూ మా ఊరు వాళ్ళే. నాకు పొలం డబ్బులు ఇవ్వాల్సి ఉండి తెచ్చారు.
కథలు చెప్పొద్దు, నేనంతా చూశాను. ఏమయ్యా, తప్పు చేసి తప్పించుకుందామని చూస్తున్నారా? అందుకే వీడికి లంచం ఇస్తున్నారా?
కావాలంటే మీ అమ్మగారికి.
చెప్పు తీసి కొడతాను ఇంట్లో లంచం మాట ఎత్తావంటే. మర్యాదగా బయటికి నడవండి.
అది కాదు బాబు, నువ్వు చిన్నోడివి, నీకు తెలీదు. ఈ రోజుల్లో ఇలాగే ఉండాలి.
నేను చిన్నవాడిని కానీ నీలా చిల్లర బుద్ధులు ఉన్నవాడిని మాత్రం కాదు. ఏయ్, పోతారా లేదా? పోండి, ఆగండి. ఇంకొకసారి ఇంటి ఛాయలోకి వస్తే ఏం చేస్తానో నాకే తెలియదు. పోండి. ఆగు.
పిల్లలకు బుద్ధి చెప్పాల్సిన వయసులో నువ్వు బుద్ధి లేని పనులు చేస్తావా?
అక్కడికి ఏదో నేనే లంచం తీసుకుంటున్నట్టు. ఏ లంచం తీసుకోకుండానే మీ అమ్మ ఇంత పెద్ద మేడ కట్టిందా?
తులసమ్మ, మాటలు కాస్త జాగ్రత్తగా రాని. ఈ ఇల్లు నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం అనే పునాదుల మీద కట్టింది.
ఆహా, మరైతే ఆ గంగాధరం గారి సొమ్ము తిని ఇంత పెద్ద మేడ కట్టిందని బయట అందరూ ఎందుకు అనుకుంటున్నారు? ఆ సమీర్ అలా చచ్చిపోవడానికి కారణం కూడా మీ అమ్మ చేసే పనులే అని అందరూ అనుకుంటున్నారు.
పిన్ని, సమీర్ గురించి వాగుతావా?
అమ్మా, ఆవేశపడకు. ఇలాంటి వాళ్ళని కొట్టినా తిట్టినా మనకే అవమానం.
ఎంతెంత మాట్లాడుతుందో చూసావా? ఎన్నాళ్ళు ఎన్నాళ్ళని ఊరుకోవాలి? తేరగా తిని పడుకోవాల్సింది పోయి తిన్నదరక్క వాగుతుందా?
వాగడమే కదమ్మా, నీ తరపున నేరస్తుల దగ్గర నుంచి లంచాలు కూడా తీసుకుంటుంది.
నా ఇంట్లో తప్పుడు పనులా? ఎంత ధైర్యం! పో, నా కళ్ళ ముందు నిలబడద్దు, వెళ్ళు, నా ఇంట్లోంచి బయటకు నడు.
అమ్మమ్మమ్మ, తప్పు అయిపోయింది, తప్పు అయిపోయిందమ్మా. ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకో అమ్మా.
ఛీ, వదులు. నీకు రెండు రోజులు టైం ఇస్తున్నాను. ఆ తర్వాత నా కంటపడ్డావో నేనేం చేస్తానో నాకే తెలియదు. చిచి.
విన్నావుగా అమ్మ చెప్పింది, రెండే రెండు రోజుల్లో వెళ్ళిపోవాలి. ఛీ!
వెళ్తానే వెళ్తాను. నన్ను ఇంత అవమానం చేస్తారా? ఇంతకింతకు పగ తీర్చుకుంటాను, చూస్తూ ఉండండి. బోడి మీ ఇల్లే ఉందా? ఇక నాకు ఇల్లే లేవా? అరవై నాలుగు ఇళ్ళు.
మైసమ్మా, తులసి పిన్ని ఎక్కడా కనపడదే?
మొన్న గొడవ జరిగినప్పటి నుంచి ఒంటింటోంచి బయటికి రావట్లేదమ్మా.
అయ్యయ్యో, పాపం బాధపడుతుందేమో.
బాధ పోడా, సంచి నిండా సరుకులు కూరుకుంది. ఈ రోజో రేపో ప్రయాణం అవుతుందేమో.
అయ్యో, ఎక్కడికి వెళ్తుంది? మైసమ్మా, బుద్ధిగా ఇక్కడే ఉండమనకూడదు.
వద్దమ్మా, నువ్వు మెత్తబడద్దు, మళ్ళీ నెత్తికెక్కి తొక్కాలని చూత్తది.
ఈ వయసులో ఎక్కడికి వెళ్తుంది పాపం?
జాలి పడకమ్మా, నువ్వు ప్రశాంతంగా ఉండాలంటే ఆవిడ గడప దాటాల్సిందే.
మైసమ్మా, ఎవరొచ్చారో చూడు.
అట్టాగే
ఇంట్లో రాజీ ఉందా?
ఉన్నారండి.
నువ్వా వదినా? రా
అమ్మయ్యా, ఇంట్లోనే ఉన్నావా? అసలు ఇంట్లో ఉంటావో లేదో అంటూ కంగారు పడుతూ వచ్చాను.
కూర్చో. ఏంటిలా వచ్చావు ఉత్తరం కూడా రాయకుండా?
వేరే పనుండి వచ్చానులేమ్మా. అవును, ఇంట్లో తీరుబడిగా కూర్చున్నావు, కోర్టుకి వెళ్ళలేదా?
ఈరోజు కోర్టుకు సెలవు వదినా. మా వదిన పేరు ప్రభావతి.
నమస్కారం అమ్మా.
మన అంజలుండేది వీళ్ళింట్లోనే.
ఆహా, ఉండండి అమ్మా, కాఫీ తీసుకొత్తా.
అంజలి ఎలా ఉంది వదిన?
ఎలా ఉంటుందమ్మా, సమీర్ చనిపోయాడని తెలిసి ఒక్కటే ఏడుపు. తనని ఓదార్చడానికి చాలా కష్టపడ్డాం.
అయ్యో,
వసే ప్రభా,
తులసత్తా?
అమ్మో ఎన్నాళ్ళైందే నిన్ను చూసి.
అవును, ఇది ఇక్కడుందేమిటి?
నేనే నీ దగ్గరికి వద్దామనుకుంటున్నానే, కానీ ఏది ఎక్కడ వీలు పడుతుంది?
అమ్మో, కొంపదీసి నాతో వచ్చేస్తుందా? ఎందుకు? నువ్వు ఎక్కడున్నావో తెలిస్తే నేనే వచ్చి నిన్ను చూసేదాన్నిగా, నీకు శ్రమ లేకుండా.
అవును, నువ్వేంటి ఇలా వచ్చా? ఈ నెల అంజలికి అందవలసిన డబ్బు అందలేదా?
చిచి, నేనేం అందుకు రాలేదు. డబ్బుదేముంది వెధవది. అంజలి నా కూతురు లాంటిది. రాజీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికే వచ్చాను.
అలాగే మాట్లాడుకుందాంలే వదిన. ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసి భోంచేయి, తర్వాత మాట్లాడుకుందాం.
వద్దులేమ్మా, అతికితే గతకదు.
అది వియ్యాల వారికి వాడే మాట కదే.
అవుననుకో, కానీ నేనిప్పుడు చెప్పబోయే విషయం చాలా ముఖ్యమైన విషయం. అందుకే ఆలస్యం చేయడం ఎందుకని అలా అనేశాను.
వదిన, నువ్వు ఏ విషయం మాట్లాడాలనుకుంటున్నావు? అయినా ఒక్కదాని వచ్చావే, అన్నయ్య రాలేదే?
ఆయనకి ఆఫీస్ పనులమ్మా, తీరుబడలేక రాలేదు. అయినా ఈ విషయం మనం మాట్లాడుకుంటేనే బాగుంటుంది.
నేను బయటికి వెళ్ళనా?
అదేమిటత్తయ్యా, పెద్దదానివి నువ్వు ఇక్కడుండడమే మంచిది.
కొంపదీసి పెళ్లి మాటలేంటే?
కొంప తీయక్కర్లేదత్తయ్యా, పెళ్లి మాటలే.
ఎవరికి పెళ్ళి?
ఇంకెవరికమ్మా, మన అంజలికి.
అంజలికి పెళ్ళా?
అవునమ్మా, మంచి సంబంధం.
పెళ్లి కొడుకెవరు?
ఇంకెవరు, మా తమ్ముడు గోవిందు.
మీ తమ్ముడా?
నువ్వేమంటావు రాజీ?
మీకంత ధైర్యం ఎలా వచ్చింది అంటాను.
రాజీ,
మీ తమ్ముడు నాకు బాగా తెలుసు. వెర్రి బాగులవాడు, చదువులేనివాడు. అలాంటి వాడితో నా అంజలికి పెళ్ళా? అసలు అంజలిని మీ తమ్ముడు ఎప్పుడైనా పక్క పక్క నిలబెట్టి చూసారా?
చాలాసార్లు చూశాను, చిలకా గోరింకల్లాగా ఉంటారు.
వదినా, అత్యాశకు పోతున్నావు నువ్వు. మీ తమ్ముడితో అంజలి పెళ్లి జరిగితే తను గొంతు కోసినట్టు అవుతుంది.
రాజీ, మా వాళ్ళని అవమానపరుస్తూ మాట్లాడుతున్నావు.
అవమానం చేస్తున్నావు నువ్వు నన్ను. అంజలిని ఎవరూ పట్టించుకోవడం లేదనుకుని ఈ పనికి సిద్ధపడుతున్నావా? ఇదే చెప్తున్నాను మీరు. అంజలి నేను వేయి కళ్ళతో కాపలా కాస్తున్నాను. మీ దగ్గర వదిలేసి చేతులు దులుపుకున్నాననుకుంటున్నావా?
అది కాదు రాజీ.
పిన్ని, మధ్యలో మాట్లాడితే మర్యాదగా ఉండదు. చూడు వదినా, నా అంజలిని పెంచి పెద్ద చేశారనే విశ్వాసంతో వదిలేస్తున్నారు. ఇదే మరొకరు నా కూతురు గురించి ఇలా తప్పుడు ఆలోచనలు చేస్తే వాళ్ళని. పిన్ని, కాఫీ తాగి వెళ్ళమని చెప్పు. నేను బయటకు వెళ్తున్నాను. మైసమ్మా, డ్రైవర్ని కార్ తీయమని చెప్పు.
అట్టగమ్మా.
అదేమిటత్తా, నేను పెళ్లి సంగతులే కదా మాట్లాడాను, వేరే తప్పుడు మాటలు మాట్లాడలేదుగా. అలా కోపగించుకుని వెళ్ళిపోతుందేమిటి?
నువ్వేం బాధపడకే, నేనే మీ ఇంటికొచ్చి స్వయంగా అంజలితో మాట్లాడతాను. అంజలికి మీ తమ్ముడికి పెళ్లి నేను చేస్తానే. ఆ నువ్వేం కంగారు పడకు, నిశ్చింతగా వెళ్ళు. ఇప్పుడు నా పగ తీర్చుకుంటాను.
అమ్మాయి సచ్చా?
మీరా పిన్నిగారు?
అవునమ్మా.
బావున్నారా?
ఆ బావున్నా గాని నీ కొత్త సంసారం ఎలా ఉందమ్మా?
మీలాంటి పెద్దవాళ్ల దీవెనలు ఉన్నంతకాలం నాకే లోటు రాదమ్మా.
చాలా సంతోషం తల్లి, కలకాలం నువ్వు ఇలాగే ఆనందంగా ఉండాలి.
ఏమిటి పిన్నిగారి విశేషాలు?
మంచి విశేషమే పట్టుకొచ్చానమ్మా. రేపు మా అమ్మాయికి సీమంతం, నువ్వు గాజులు తొడగటానికి తప్పకుండా రావాలమ్మా.
ఏమ్మా, నా కోడల్ని పేరంటానికి పిలిచి పది మందిలో అవమానపరచాలనే ఆలోచనతో వచ్చారా మీరు? వద్దులేమ్మా, మమ్మల్ని ఇలాగే ఉండని.
అమ్మ విరజ, ఇదివరకటి నా ప్రవర్తనకి నేను చాలా సిగ్గుపడుతున్నాను, నన్ను క్షమించు. నాలో ఇంత మార్పు ఏమిటాని ఆశ్చర్యపోతున్నారా? అందుకు మీరే కారణం విరజాదేవి.
ఏంటమ్మా నువ్వనేది?
అవునమ్మా, లక్షలకి లక్షలు కట్నాల రూపంలో వసూలు చేసే అత్తల్ని చూశాను. కానీ నిర్లక్ష్యం అయిపోతున్నా ఓ ఆడదానికి ఐదోతనాన్ని అందించగలిగిన ఉత్తమురాల్ని నిన్నే చూస్తున్నానమ్మా.
అవును పిన్నిగారు, మీరు చెప్పింది అక్షరాల నిజం. ఈ దేవత లేకపోతే నా పరిస్థితి, నా భవిష్యత్తు ఎలా ఉండేదో.
మనిషికి మనిషికి సహాయపడ్డం కూడా మీకు గొప్పగానే కనబడుతుంది.
అలా అనకండి అత్తయ్య, మీరు చేసిన ఈ పని తక్కువేం కాదు. మీలాగే అందరాడవాళ్ళు ఆలోచిస్తే నాలాంటి అభాగ్యులు ఈ లోకంలో ఉండరు.
ఆ విరజాదేవి గారు, రేపు మీరు కూడా మా ఇంటికొచ్చి నా కూతుర్ని ఆశీర్వదించాలి.
నేనెందుకమ్మా, మా కోడలు వస్తుంది,
అలా అనకండి, మీరు కూడా వస్తేనే మాకు సంతోషంగా ఉంటుంది.
తప్పకుండా వస్తాం.
అమ్మయ్య ఒప్పుకున్నారు. అమ్మ సత్య, నువ్వు కూడా రావాలమ్మా.
పేరెంటానికి రావటమే కాదు పిన్నిగారు, ఇంకా ముందే వచ్చి మీ అమ్మాయికి పూల జడేసి అలంకారం కూడా చేస్తాను, సరేనా?
మా తల్లే మా తల్లే, నీది ఎంత మంచి మనసమ్మా. అలాగే రామ్మా. మరి నేను వెళ్ళిరానా? వస్తాను.
అత్తయ్య, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది.
ఎందుకమ్మా?
ఇరుగు పొరుగు వాళ్ళ దృష్టిలో ఇంతకాలం నేను మామూలు ఆడదాన్ని, కానీ ఇప్పుడు ఓ ఉన్నతమైన స్థానాన్నిస్తూ గౌరవిస్తున్నారు, బొట్టు పెట్టి శుభకార్యాలకు పిలుస్తున్నారు. అందుకే నాకు చాలా ఆనందంగా ఉంది.
సత్య, జీవితాంతం నువ్వు కళకళ్లాడుతూ నవ్వుతూ ఉండాలనే నా కోరికమ్మా.
మైసమ్మ, కాఫీ తీసుకుంటా.
అట్టాగే అమ్మా.
మైసమ్మ,
ఏంటమ్మా?
ఇల్లేమిటింత నిశ్శబ్దంగా ఉంది? సందీప్ లేడా?
వద్దంటే వినకుండా బజారుకి వెళ్ళాడమ్మా.
పోన్లే, మన పని మనం చేసుకోవడంలో తప్పులేదు. తులసి పిన్ని కూడా కనపడదే?
అదే చెప్పబోతున్నానమ్మా, ఈరోజు తెల్లారుజామున సంచి పట్టుకుని వెళ్ళిపోయారమ్మా.
అదేంటి చెప్పకుండా వెళ్ళిపోయిందే? చెప్తే వెళ్ళేప్పుడు కొంత డబ్బిచ్చి పంపేదాన్ని కదా.
ఏంటమ్మా మీరు మరీను, ఆవిడ చెప్పకుండా వెళ్ళటం కాదు, మిమ్మల్ని శాపనార్థాలు పెట్టి మరీ వెళ్ళింది.
పిన్నిక మారదు అంతే.
పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో గాని పోదు. ఆవిడ వెళ్తూ వెళ్తూ నా సంచిలోంచి డబ్బు తీసుకుపోయింది, ఐదు వందలు.
చిచి, ఏ మనిషో ఏమో. పోన్లే మైసమ్మా, ఆ డబ్బు నేను ఇస్తానులే.
డబ్బు పోతే పోయిందమ్మా, అంతకంటే ఇలువైన మనశ్శాంతి నీకు మిగిల్చింది. అది చాలు నాకు. ఉండమ్మ, కాపీ తెత్తాను.
ఈవిడ ఇప్పుడెక్కడికి వెళ్ళిందో, ఎవరికి గొడవలు పెడుతుందో, ఈ తులసి పిన్ని వల్ల ఎవరికి నష్టం కలగబోతుందో మరి.
ఏమండి కాఫీ?
అంజలి కాలేజీ నుంచి ఇంకా రాలేదా?
ఇంకా రాలేదు. ఎక్కడెక్కడ తిరుగుతోందో ఎవరికి తెలుసు?
ప్రభావతి,
ఆ నోరు ముయ్యాలి అంతే కదా, మూసేశా.
ఏంటి పది రూపాయలు ఇవ్వాలా? చచ్చినా ఇవ్వను, మా ఆయన కలెక్టరు, జైల్లో పెట్టేస్తాను. అమ్మా, నన్నే బురుడి కొట్టిద్దాం అనుకుంటున్నారా?
నెమ్మదిగా.
నన్నేమనుకుంటున్నారు? నాతో పెట్టుకోకండి. అమ్మాయి ప్రభా,
తులసమ్మత్త, నిన్ననే కదా అక్కడ కలిసా, అప్పుడే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసావా?
ఎలా ఉండగలమ్మా అక్కడ? తలపెట్టిన పని అలాంటిది. యారా సీనుగా, తీరుబడిగా కూర్చొని పెళ్ళంతో కబుర్లు చెప్తున్నావు.
ఈరోజు ఒక్కపూటే ఆఫీసు, అందుకే త్వరగా వచ్చాను పిన్ని.
అమ్మాయి ప్రభా, నా కోసం ప్రత్యేకంగా టిఫిన్ ఏం చేయకు. అక్కడే రాజీ ఇంట్లోనే కాస్తంత ఎక్కువ టిఫిన్ మూటగట్టుకొచ్చాలే.
మా అత్తయ్యకు నా మీద ఎంత ప్రేమ.
చూడమ్మా, కొంచెం మంచినీళ్ళు, కాస్త కాఫీ పట్రా వెళ్ళు.
ఇప్పుడే తెస్తాను అత్తయ్య.
పిన్ని, నీకింకా తిండి యావ బోలా?
అదేంట్రా సీను అలా అడుగుతావు? ఎంత తిన్నా అరాయించుకునే శక్తి నాకుంది కదా.
అవునులే, అలా తిని తిరగలగటం కూడా గొప్ప విశేషమే. అది సరేగాని పిన్ని, అక్కడి సంగతులేమిటి? రాజీ సందీప్ బాగున్నారా?
వాళ్ళకే నిక్షేపంలా ఉన్నారు. సమీర్ పోయాడన్న బాధ కొంచెమైనా వాళ్ళ మొహంలో ఇప్పుడు కనిపించడం లేదు.
బాధపడకుండా ఎలా ఉంటారు?
నీకేం తెలుసురా, రెండు కళ్ళతో చూసిన దాన్ని నేను. అసలు ఆ సమీరు వ్యాపారంలో దివాళా తీసి అప్పులు పాలైపోతే కనీసం డబ్బు సాయం కూడా చేయలేదు. అసలు ఆ సమీర్ ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఆ రాజీయే.
పిన్ని, ఇంకేం మాట్లాడకు, నే వినలేకుండా ఉన్నాను.
అదేమిట్రా సీను, విడ్డూరం కాకపోతే ఇందులో వినలేకపోవడానికి ఏముందిరా? లోకమంతా అంటున్నది నీ కళ్ళారా చూసింది చెప్పాను.
ఆయన అంతేలే అత్తయ్య, ఆ రాజీ గురించి ఒక్క మాట కూడా అననివ్వడు.
ఈ పిల్లెవరు?
అంజలి, రాజీ కూతురు.
ఓరి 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 ఓరి, ఎంత ఎదిగిపోయిందో. ఎప్పుడో పావడాల్లో చూశాను. బాగున్నావా మనవరాలా?
మా తులసి పిన్ని నిన్నటి వరకు మిమ్మ దగ్గర చుట్టం చూపుగా నాలుగు రోజులుండి మమ్మల్ని కూడా చూడాలని వచ్చింది.
నమస్కారం అమ్మమ్మ.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
పెళ్లి మాటలన్నీ అయిపోయాయి అత్తయ్య, మిగతా పనులన్నీ నువ్వే దగ్గరుండి జరిపించాలి.
ఆ.